అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి ఎవరికి జమ అవుతున్నాయి అనే చూస్తే ముఖ్యంగా ఇప్పుడు ఎవరైతే కొత్తగా 1వ తరగతిలో చేరారో వారికి, అలాగే 10వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో చేరారో వారికి మాత్రమే డబ్బులు పడుతున్నాయి. అలాగే గతంలో మొదటి విడతలో గ్రీవెన్స్ పెట్టుకుని ఎలిజిబుల్ అయిన వారు 1,43,000 మందికి మాత్రమే ప్రస్తుతానికి డబ్బులు పడుతున్నాయి. నేను గత వీడియోలో కూడా చెప్పాను తల్లికి వందనం పథకానికి సంబంధించి. మరి ఇట్లా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో చాలామందికి పేమెంట్ ప్రాసెస్ అని చెప్పుంది, మరికొంతమందికి ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పుంది. ఈ రెండు కారణాలు ఉన్న వారికి ప్రస్తుతానికి డబ్బులు వేస్తూ ఉన్నారు. మరికొంతమంది చెప్తున్నది ఏంటంటే, అన్న మాకు డబ్బులు పడినట్టు చూపిస్తూ ఉంది, మీరు ఇచ్చిన లింక్ ద్వారా మేము చెక్ చేసాం, మాకు డబ్బులు పడినట్టు చూపిస్తూ ఉంది, మరి డబ్బులు పడితే మా అకౌంట్లో కాకుండా వేరొక అకౌంట్ చూపిస్తూ ఉంది, ఇది ఎట్లా అవుతుంది అని చెప్పి చాలామంది అడిగారు. కొంతమందికి స్టూడెంట్స్ పేరు ఒకే విధంగా ఉండడం వల్ల కూడా ఇట్లా పొరపాట్లు జరుగుతాయన్నమాట. మరి అటువంటి వాళ్ళు ఏం చేయాలి? మొత్తానికి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్న వాళ్ళు, అలాగే అండర్ ప్రాసెస్ ఉన్న వాళ్ళు, ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పున్న వాళ్ళందరూ కూడా మీ ఫోన్లోనే మీరు మీకు యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు ఏ అకౌంట్లో పడింది, ఎక్కడ పడింది అనే విషయాన్ని తెలుసుకోవచ్చు. మరి ఆ వివరాలన్నీ కూడా నేను మీకు కంప్లీట్గా తెలియజేస్తాను. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ నెల చివరి వరకు కూడా డబ్బులు పడతాయి, మీరు కంగారు పడాల్సిన పని లేదు. 9,51,000 మందిని అర్హులుగా తేల్చింది రాష్ట్ర ప్రభుత్వం. మరి 9,51,000 మందికి కూడా రోజుకు కొంతమందికి చొప్పున డబ్బులు పడుతూ ఉన్నాయి. ప్రస్తుతానికి తల్లికి వందనం పథకానికి సంబంధించిన 13,000 ఎవరికి పడుతున్నాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, వీడియో కిందనే ఉంది. దయచేసి ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ను వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ని తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు నల్ల కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, దయచేసి దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా మీకు మరింత సమాచారం కూడా మీ DERANGULA MAHESH channel జెన్యున్గా మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఇక వివరాలు చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు జూన్ 12న ఈ తల్లికి వందనం పథకాన్ని ప్రారంభిస్తే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి కొంచెం గందరగోళంగా ఉందన్నమాట. అంటే డబ్బులు కొంతమందికి పడ్డాయి, మరికొంతమందికి పడలేదు, మరికొంతమందికి ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పింది, మరికొంతమందికి పేమెంట్ ప్రాసెస్డ్ అని చెప్పింది, మరికొంతమందికి అండర్ వెరిఫికేషన్ అని ఉంది. ఇట్లా అనేక కారణాలను అయితే చూపిస్తూ ఉందన్నమాట. ఇప్పటికీ డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి మొదటి విడత జూన్ 12న విడుదల చేసినా కానీ ఇప్పుడు జూలై అయిపోతున్నా కానీ మళ్ళీ రెండో విడత ఇచ్చినా కానీ ఇక్కడ చాలామందికి ఇంకా డబ్బులు పడినటువంటి వారు చాలామంది ఉన్నారన్నమాట. మరి వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. ప్రస్తుతానికి ఎవరికైతే పేమెంట్ ప్రాసెస్ అని చెప్పుందో వారికి, అలాగే మనకు ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పున్న వారికి, అలాగే కొత్తగా 1వ తరగతిలో చేరినటువంటి వారికి, కొత్తగా ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరినటువంటి వారికి ప్రస్తుతానికి డబ్బులు జమ అవుతున్నట్లు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా డబ్బులు అనేది జమ అవుతూ ఉంటాయి. మరి ఈ డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా చేయాల్సిన పని ఏంటంటే ఇటు ఎవరికైతే పేమెంట్ ప్రాసెస్ అని చెప్పుందో వారు కానీ, అలాగే ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పి ఉన్నవాళ్ళు, అలాగే ఒక్కరికి డబ్బులు పడి ఇంకొక పిల్లాడికి డబ్బులు పడినటువంటి వారంతా కూడా నేను గత వీడియోలో చెప్పినట్లు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తే ఆ పోస్ట్ ఆఫీస్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అవుతుంది. మరి ఇట్లా ఎన్పిసిఐ లింక్ అయిన వెంటనే మీకు డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది వెంటనే కూడా మీరు ఓపెన్ చేయండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అయిపోతాయి. మరి మిగిలినటువంటి వారి పరిస్థితి చూస్తే ముఖ్యంగా ఎక్కువ మంది ఎదురు చూస్తున్నది ఆర్టీఈలో మాకు సీట్ వచ్చింది కానీ మా దగ్గర అన్ని డబ్బులు కట్టించుకుంటున్నారు కానీ మాకెందుకు ఈ తల్లికి వందనం ఇయ్యరని చెప్పి చాలామంది అడిగారు. మరి వారికి పైన ప్రభుత్వము ఏం చేసిందంటే హోల్డ్లో పెట్టేసిన డబ్బులన్నీ కూడా వారికి విడుదల కాకుండా హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని చూపిస్తుంది. ఈ రోజుకి కూడా అలాగే ఉంది. మరి వీరిపైన నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి ప్రభుత్వం తాజా అప్డేట్ అయితే ఇచ్చింది. మరి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు స్పందించి నిర్ణయం కనుక తీసుకుంటే ఈ ఆర్టీఈ పిల్లలందరికీ కూడా ఈ తల్లికి వందనం కింద ఒక్కో పిల్లాడికి 13,000 రూపాయల చొప్పున అయితే జమ అవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఇక్కడ అప్డేట్ అయితే వచ్చింది. మరి నేను చెప్పినట్లుగా పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్న వాళ్ళు, ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పున్న వాళ్ళు, ఒక పిల్లాడికి డబ్బులు పడి ఇంకొకరికి పడని వాళ్ళు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసిన తర్వాత మీకు డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుందన్నమాట. 24 గంటల్లోనే మీ యొక్క అకౌంట్లోకి డబ్బులు వచ్చేస్తాయి. మరి ఇప్పటి వరకు కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వారంతా కూడా స్వయంగా మీ ఫోన్లోనే చెక్ చేసుకోవచ్చు. మరి NBM application status అని చెప్పేసి మీరు గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేస్తే మీకు ఒక లింక్ అనేది వస్తుంది. దానిపైన క్లిక్ చేసి NBM స్టేటస్లో మనకు మదర్ ఆధార్ కార్డు ద్వారా చెక్ చేసుకోవచ్చు. Mother Aadhaar card number enter చేస్తే OTP వస్తుంది. ఆ OTP ద్వారా ఏమైందంటే మీకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు వస్తుందా రాదా అని మీరు తెలుసుకోవచ్చు అనమాట. అంటే అప్లికేషన్ డీటెయిల్స్, బేసిక్ డీటెయిల్స్, కింద పేమెంట్ డీటెయిల్స్ కూడా వస్తాయి. అన్నీ కరెక్ట్గా ఉంటే, అది కూడా స్కూళ్ళల్లో డేటా ఆన్లైన్ చేస్తుంటే కనిపిస్తాయి. మరి అట్లా చాలామంది చెక్ చేసుకున్నారు. గతంలో కూడా అనేక మంది చెక్ చేసుకుని ఈ యొక్క డీటెయిల్స్ అన్ని చూసుకోవడం జరిగింది. మరి అదే కాకుండా మనకు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి మీరు మరొక విధంగా కూడా చెక్ చేసుకోవచ్చు. మరి వెల్ఫేర్ అధికారి లాగిన్లో ఇప్పుడు పిల్లాడి ఆధార్ నెంబర్తో చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం ఆప్షన్ కల్పించింది. మరి ఎవరైతే ఇప్పటి వరకు కూడా డబ్బులు పడినటువంటి వారు, ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పున్న వాళ్ళు, పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్న వాళ్ళంతా కూడా మీరు ఒకసారి మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి, మీ సచివాలయమేనండి, అక్కడికి వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మీ పిల్లాడి ఆధార్ కార్డు తీసుకెళ్ళండి. అక్కడ బిఎం అప్లికేషన్ స్టేటస్లో మదర్ అని చెప్పి సెలెక్ట్ చేసుకుని మదర్ ఆధార్ నెంబర్ ఇవ్వకుండా స్టూడెంట్ ఆధార్ నెంబర్తో కనుక ట్రాక్ చేస్తే అక్కడ మీకు డబ్బులు పడ్డాయా లేదా, పడకపోతే ఏ పరిస్థితిలో ఉన్నాయి, డబ్బులు వస్తాయా రావా అనేది అక్కడ డీటెయిల్స్ అనేది చూపిస్తుంది. చాలామందికి పలానా అకౌంట్లో డబ్బులు పడ్డాయి అనేది కూడా చూపిస్తూ ఉంది. అంటే మీది స్టేట్ బ్యాంకా, లేకపోతే పోస్ట్ ఆఫీసా, లేకపోతే మరేదైనా బ్యాంక్, యూనియన్ బ్యాంకా, ఇట్లా మనకు చూపిస్తూ ఉందన్నమాట. మరి ఆ విధంగా మీరు చెక్ చేసుకోవడానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు ఇంకా పడనటువంటి వారు ఉన్నారో వారు ఏం చేస్తారంటే ఈ విధంగా ఒకసారి సచివాలయానికి వెళ్ళి కూడా చెక్ చేసుకోండి. ముందుగా మీరు NBM application status ద్వారా లిస్ట్లో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. దాని తర్వాత మీరు నేరుగా సచివాలయానికి వెళ్ళి డబ్బులు పడకుండా ఉంటే, ఒకవేళ డబ్బులు పడిపోయి ఉంటే కూడా మనకు ఏ అకౌంట్లో పడిందో తెలియక చాలామంది అలాగే ఉంటారనమాట, డబ్బులు పడలేదని చెప్పేసి. మరి అటువంటి వారికి కూడా ప్రభుత్వం ఇక్కడ ఆదేశాలు అయితే జారీ చేసింది. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క లిస్టులో పేర్లు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి, ఎలిజిబుల్ అయినటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి మరి ఇట్లా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఈ అవకాశం అయితే కల్పించింది. మీరు వెంటనే కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి చెక్ చేసుకోండి. ఈ యొక్క డబ్బులు మీకు వస్తాయా రావా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే మీకు డబ్బులు వచ్చేది రాంది తెలిసిపోతుంది. అలాగే ఇప్పుడు ఎవరైతే ఈ ఇంటర్మీడియట్ మరియు ఒకటో తరగతిలో చేరినటువంటి పిల్లలు 7,99,000 మందికి డబ్బులు పడుతున్నాయి. కొంతమంది ఇనెలిజిబుల్ లిస్టులో పేర్లు వచ్చాయి. మరి మేము గ్రీవెన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉందా అని చెప్పి చాలామంది అడిగారు. మీరు వెంటనే కూడా గ్రీవెన్స్ పెట్టుకోండి. మీరు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకోవచ్చు. మరి అట్లాంటి వారు ఎవరైతే ఉంటారో ఇనెలిజిబుల్ లిస్టులో అర్హత ఉండి కూడా అనర్హుల జాబితాలో పేరు వచ్చిన వాళ్ళు, అలాగే ఎలిజిబుల్ లిస్టు మరియు ఇనెలిజిబుల్ లిస్టులో మీ పిల్లల పేర్లు లేనటువంటి వారంతా కూడా ఏం చేస్తారంటే ఒకసారి మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి. ఆ గ్రీవెన్స్ అనేది పెట్టుకుంటే ఆ లిస్ట్లో మీ పేర్లు ఉన్నాయా లేదా అంటే ప్రభుత్వం మళ్ళీ కూడా మిమ్మల్ని ఎలిజిబుల్ చేస్తుంది. ఎలిజిబుల్ చేసి ఈ నెల చివరి వరకు కూడా మనకు డబ్బులు వస్తాయి కాబట్టి మీకు యథావిధిగా ఈ డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి మీ ఫోన్ ద్వారా ఎలా చెక్ చేసుకోవాలంటే లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేసి తెలుసుకోండి. అది కూడా వీలు కాకపోతే నేరుగా మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి కూడా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా పేమెంట్ ప్రాసెస్ అని ఉన్నా, ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పున్నా, అండర్ వెరిఫికేషన్ అని ఉన్నా, ఇలాంటివన్నీ కూడా ప్రాబ్లమ్స్ ఉన్న వారంతా కూడా ఒకరికి పడి ఒకరికి పడకుండా ఉన్నా మీరంతా కూడా నేరుగా మీ గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి చెక్ చేస్తే దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా మీరు డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా ఆదేశాలు అయితే అందిస్తాయి. ఇప్పటికే మీకు ఎన్నోసార్లు నేను అప్డేట్స్ అయితే అందిస్తూ ఉన్నాను. మరి తల్లికి వందనం పథకం ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఈ విధంగా మీకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కాబట్టి రెడీగా ఉండండి, ఖచ్చితంగా డబ్బులు అయితే పడతాయి. మీరు ఇంకా ఎవరైనా డబ్బులు పడని వారు ఒకసారి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసి వెయిట్ చేయండి. ఖచ్చితంగా మీకు 100% డబ్బులు పడే అవకాశం అయితే ఉంది. మరి ఇది తల్లికి వందనం పథకానికి సంబంధించిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం, మరింత సమాచారం కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.